నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబర్ సారీ అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా చూపిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపుతున్నాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి అన్న పేరు వచ్చేసి స్వస్తికు, అన్నది ఊరు వచ్చేసి చెన్నై, తమిళనాడు. నాకు అడ్వాన్స్ వచ్చేసి టూ డేస్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ అయితే తీసేస్తున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ నేను డెలివరీ తీసుకుని ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. తమిళనాడుకి అయితే కంటైనర్లో అయితే పంపిస్తా ఉన్నాను. రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్ అవుతున్నాయి. బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్ అవుతున్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది. మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేస్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. కలర్ వచ్చేసి white colour. Toyota Etios gd రెండు వేల పదకొండు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవచ్చి ఒక లక్ష ఎనభై వేలకైతే తీసేస్తున్నాను. ఒక లక్ష ఎనభై వేలకైతే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఫోన్ కాల్స్ అయితే నాకు చాలా అంటే చాలా వస్తున్నాయి. కొన్ని ఫోన్లు అయితే నేను ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే నేను ఎత్తలేకపోతున్నాను. ఇది ఒకటికి రెండు సార్లు అయితే ట్రై అయితే చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను నేను ఫోన్ ఎత్తి మీకు సమాధానం అయితే ఇస్తాను. నాకు నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే కూడా మీరు నాకు అడ్వాన్స్ చేస్తే మీకు ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, ఏ ఏ వెహికల్ కావాలా నాకు చెప్తున్నారంటే దాన్ని బట్టి నేను, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి one week, ten days, fifteen days, twenty days అలా టైం తీసుకుని క్వాలిటీ వెహికల్స్ హండ్రెడ్ పర్సెంట్ మంచి వెహికల్స్ రీజనబుల్ రేట్లో నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి మీకు ఫోటోస్, వీడియోస్ అన్ని పెడతాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. క్వాలిటీ అనేది మీకు కూడా మీకు తెలుసారి. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎక్కడికైనా ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఆజావయ్య చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నేను కింద అండర్ బాడీలో కూడా మొత్తం చెక్ చేసుకున్నాను. ప్రతిదీ మొత్తం పిన్ టు పిన్ మొత్తం చెక్ చేసుకుని అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. ఫోటోస్, వీడియోస్ అన్ని పెట్టినాను. అన్న వాళ్ళైతే నా నా మాట ప్రకారంగా అయితే వెహికల్ అయితే తీసేసుకున్నారు. యాక్సిడెంట్స్ అయితే అన్న వాళ్ళకైతే ఏమి ఏపీ లేదు. టైర్లు వచ్చేసి ఫ్రంట్లో రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. చాలా అంటే చాలా బాగుంది. నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను తీసుకుంటా ఉన్నాను.
మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే, ఈ బడ్జెట్లో ఏమైనా కావాలనుకుంటే నాకు ఫోన్ చేశారంటే త్రీ డేస్ ఫోర్ డేస్లో అయితే నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చి డెబ్బై వేలు. ఏసీ కూడా చాలా చిల్ అయితే వస్తుంది. గేర్లు కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి back side back side back tyre వచ్చేసి ఫార్టీ ఫార్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి white colour. Toyota Etios G D petrol version. గేర్లు వచ్చేసి మాన్యువల్. మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. చూసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకైతే ఫస్ట్ అయితే నాకు అడ్వాన్స్ అయితే ఒక ఫైవ్ ఫైవ్ కానీ టెన్ కానీ అడ్వాన్స్ చేసినారంటే మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా దాన్ని బట్టి నేను టైం తీసుకొని నేను క్వాలిటీ వెహికల్స్ నేను చూసి పెడతాను. ఇక్కడ ఫోటోస్ వీడియోస్ అన్ని పెడతాను మీకు. చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.